Welcome to hashtag U. నేను మీ వెంకట్. ఈ నెల 29 తారీఖున జంతర్ మంతర్ వద్ద మహిళలకు పార్లమెంట్ ప్రొటెక్ట్ చేయాలని చెప్పేసి పిలుపు వచ్చింది. సో ఎందుకు జంతర్ మంతర్ వద్ద ధర్నా చేయడం జరుగుతుంది, పార్లమెంట్ ప్రొటెక్షన్ ఎందుకు చేస్తున్నారు, దీనిపై మనతో మాట్లాడడానికి మహిళా అధ్యక్షురాలు సునీతారావు మనతో పాటు ఉన్నారు. చెప్పండి సునీతారావు గారు, ఏదైతే ఈ 29న మీరు ఏదైతే పార్లమెంట్ ప్రొటెక్ట్ చేయాలని మీకు పిలుపునొచ్చిందో, సో ఏంటి దాని మీద ఏం చెప్తారు?
వాస్తవంగా ఈరోజు బీజేపీ ప్రభుత్వం గతంలో చూసినట్టయితే, ఇప్పుడు కూడా చూసినట్టయితే ప్రతి దాంట్లో ఏదైతే చెప్పారో అది ఆచరణ సాధ్యం కానీ హామీలు ఇచ్చుకుంటూ వచ్చారు. ఈరోజు 33% బిల్లు ఆగ మేఘాల మీద పెట్టారు పార్లమెంట్లో. ఏం చేశారు? ఈరోజు ఎందుకు ఇంప్లిమెంట్ చేయట్లేదు? మేము అడుగుతున్నాం, అదే మేము డిమాండ్ చేస్తున్నాం మహిళా Congress ఆధ్వర్యంలో. ఈరోజు ఆ బిల్లు ఇంప్లిమెంట్ చేసి ఇప్పటి నుంచి అమల్లోకి తెమ్మని చెప్పి చెప్తున్నాం. ఇదే కాకుండా మీరు చూసినట్టయితే నిత్యావసర సరుకుల ధరలే కానీ, ఈరోజు జాబ్సే కానీ మహిళలకు ఎక్కడ కూడా లేవు. మేము ప్రామిస్ చేసాం, మహాలక్ష్మి యోజన రాహుల్ గాంధీ గారు ప్రామిస్ చేశారు. ఇండియా అలయన్స్ కూటమి ఒకవేళ గెలిచినట్టయితే 8,500 ప్రతి నెల మహిళలకు ఇస్తామని, 1,00,000 రూపాయలు సంవత్సరంకు మేము వాళ్ళ అకౌంట్స్లో డైరెక్ట్గా ఖాతాలలో వేస్తామని చెప్పి మేము చెప్పడం జరిగింది. అదేవిధంగా మేము మోదీ సర్కార్ని కూడా డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు ఫైనాన్షియల్ స్టేటస్ వీక్ చేశారు, పొలిటికల్ ఎంపవర్మెంట్ లేదు, సోషల్ ఎంపవర్మెంట్ లేదు, సోషల్ జస్టిస్ లేదు. అది కాకుండా ఈరోజు ఆడవాళ్ళకి సెక్యూరిటీ లేకుండా పోయింది, ఇన్సెక్యూరిటీ అయిపోయింది. అదే కాకుండా మా రక్షణ కరువు అయిపోయింది. బీజేపీ రూల్స్ స్టేట్స్లో కాకుండా ఈరోజు మీరు చూసినట్టయితే మధ్యప్రదేశ్ రేవాలో జరిగిన సంఘటన, ఇద్దరు ఆడవాళ్ళని గోతు తీసి పాతి పెట్టినారు. ఈరోజు ముంబైలో చూసినట్టయితే 30 ఏళ్ళ ఆడదాన్ని రేప్ చేసినారు. 9 ఏళ్ళ పిల్ల మొన్న థానేలో కూడా చూసారు. ముంబైలో కాకుండా మీరు చాలా ప్లేసెస్లో జరుగుతున్న సంఘటనలు చూస్తున్నారు. ఎక్కడ కూడా అరికట్టకపోక అమెండ్మెంట్స్ కూడా తేకపోవడం చాలా శోచనీయం. అంటే ప్రధానమంత్రి ఎవరి కోసం పనిచేస్తున్నాడు? అదాని అంబానీ కోసం పనిచేస్తున్నాడా? ఈరోజు జిఎస్టీలు మోపిస్తున్నారు. ఏ రోజన్నా కూడా చీరల పైన జిఎస్టీ, చెప్పుల మీద జిఎస్టీ, పాల మీద జిఎస్టీ, ఈరోజు పెన్సిళ్ళ మీద జిఎస్టీ, బుక్కుల మీద జిఎస్టీ, వేసుకునే బట్టల మీద జిఎస్టీ చేసిన ఈ ప్రధానమంత్రికి బుద్ధి చెప్పాలనే ఓ ధోరణితోటి జంతర్ మంతర్ మీ దగ్గర మేము 29 తారీఖున భారీ ఎత్తున, ఈ రోజు నుంచే మహిళలందరూ పోతున్నారు, 29 తారీఖున భారీ ఎత్తున ధర్నా చేస్తాం. పార్లమెంట్ గెరావుకి మేమందరం కూడా రెడ్ కలర్ డ్రెస్ కోడ్తో ముందుకెళ్తున్నాం.
సో మహిళలు మీరు తెలంగాణ రాష్ట్రం నుంచి ఎంతమందితో వెళ్తున్నారు, ఎంతమంది అక్కడ ప్రొటెక్ట్ చేసే పరిస్థితి ఉంది?
మేము ఆల్రెడీ 250 లిస్ట్ ఇచ్చాం, అంతకని ఇంకా ఎక్కువ మందే వస్తామని చెప్పినారు. సో ఖచ్చితంగా 5,000 నుంచి 10,000 మంది పార్లమెంట్ గెరావుకి సిద్ధం చేస్తారు ఆల్ ఇండియా ఆధ్వర్యంలో. ఆల్ స్టేట్స్ నుంచి, ఆల్ ఓవర్ కంట్రీ నుంచి, అంటే ఇండియా నుంచి ఢిల్లీకి చేరడం జరిగింది. ఆల్మోస్ట్ అందరూ వచ్చేసారు. సో మేము కూడా అంటే మాకు దగ్గర ఉంది కాబట్టి maybe 2 hours is the flight time ఒకరోజు. సో ఈరోజు సగం మంది చెల్లెండ్రు బయలుదేరుతున్నారు, రేపు ఒక సగం మంది బయలుదేరుతున్నారు. మరి మోదీ గారు న్యాయం చేయనంత వరకు మా హక్కు కోసం ఖచ్చితంగా కొట్లాడతాం. న్యాయ కా హక్ మిల్నే తక్ బరాబర్ లడెంగే మహిళా Congress. ఇదే కాదు, ఇక్కడికి అది ఆరంభం, అంతం కాదు ఆరంభం ఢిల్లీ నుంచి. దాని తర్వాత జిల్లాల వారీగా, స్టేట్ల వారీగా ఖచ్చితంగా మేమందరం కూడా ఈ ప్రొటెస్ట్ చాలీ చేస్తాం. ఈరోజు కిషన్ రెడ్డి గారు మాట్లాడుతూ 33% గురించి ఎందుకు మాట్లాడాడు? బండి సంజయ్ కానీ, ఈటల రాజేందర్ కానీ, కిషన్ రెడ్డి గారు అని ప్రశ్నిస్తున్నాను. ఈరోజు 33% ఇవ్వద్దు అనే దాంతో బిల్లు పెట్టారా? ఇవ్వాలన్న దాని గురించి బిల్లు పెట్టారా? సరే, మరి ఇవ్వాలని అనుకున్న వాళ్ళు మరి ఎందుకు ఇవ్వట్లేదు, ఎందుకు ఇంప్లిమెంట్ చేయట్లేదు అని చెప్పి మహిళా Congress అధ్యక్షులుగా ప్రశ్నిస్తున్నాను. రాబోయే కాలంలో మరి మీ అందరికీ కూడా వచ్చేది గడ్డు కాలమే. ఈరోజు ప్రతి దాంట్లో అబద్ధాలు చెప్తూ ఆచరణగా హామీలోకి రాని హామీలన్నీ ఇస్తూ ఈరోజు మమ్మల్ని మోసం చేస్తున్నారు మహిళలను అని చెప్పి ఈరోజు మా సంరక్షణనే కానీ సంక్షేమమే కానీ, ఇదే కాకుండా మా హక్కుల గురించి 33% గురించి మేము కొట్లాడడం జరుగుతుంది. 100% అక్కడి నుంచి ఆరంభం అవుతుంది. ఎన్ని రోజుల వరకు మా హక్కు ఇవ్వడం అంతవరకు మేము కొట్లాడుతూనే ఉంటాం.
మీరు ఏదైతే బీజేపీతో 33% ఏదైతే జరగలేదని మీరు చెప్తున్నారో, కానీ ఇక్కడ మీరు ప్రవేశపెట్టిన బడ్జెట్ సంబంధించి చూస్తే ఆడపిల్లలకు అన్యాయం జరిగింది, అలాగే మహాలక్ష్ములకు మోసం జరిగిందని చెప్పేసి బీఆర్ఎస్ వ్యాపిస్తుంది. దీన్ని మీరు ఎలా తెలుస్తారు?
బీఆర్ఎస్ వాళ్ళకి శాంటిటీ ఉందా మాట్లాడడానికి? 9.5 సంవత్సరాలు వాళ్ళు మాట్లాడని వాళ్ళు ఈరోజు ఏం మాట్లాడతారు? హరీష్ రావు మాట్లాడతాడా? కేటీఆర్ మాట్లాడతాడా? ఏమిచ్చిండు మహిళలకి? ఏమిచ్చినాడు? మమ్మల్ని అనగదొక్కినాడు. మేము ప్రొటెస్ట్ చేసినాం. ఈరోజు నిత్యావసర సరుకులు తగ్గించడానికి ఆ రోజు ఏ విధంగా ఉండే మేము కొట్లాడినందుకు రేట్లన్నీ తగ్గొచ్చినాయి. ఈరోజు వాళ్ళు అప్పుడు 9.5 సంవత్సరాలు నిద్రపోయినారని అడుగుతా. ఫామ్ హౌస్లో తాగి పండుకున్నాడు వాళ్ళ అయ్యా, మరి కేటీఆర్ వాళ్ళ అయ్యా ఈరోజు కనిపిస్తలేదా? ఈరోజు వాళ్ళు మాట్లాడడం విడ్డూరంగా లేదు. నిన్నొచ్చిన ముఖ్యమంత్రి ఎంత చిత్తశుద్ధి ఉంది తెలంగాణ ప్రజల మీద అని అడుగుతున్నా. ఒక మహిళా Congress అధ్యక్షురాలుగా ఏ దానిపైన మాట్లాడుతున్నాడు ముఖ్యమంత్రి? ఆ రోజున్న ముఖ్యమంత్రి ఏ రోజు మాట్లాడుతున్నాడు? ఈరోజు మా ముఖ్యమంత్రి మాట్లాడుతున్నాడు. బడ్జెట్ విషయంలో మా డిప్యూటీ సీఎం మాట్లాడుతున్నాడు. చిట్టీలు ఇచ్చుకుంటూ ఈరోజు బీజేపీ బీఆర్ఎస్ ఒక్కటై నిన్న వచ్చి KCR కూర్చొని మాట్లాడడం ఎంతవరకు కరెక్టు? మేడిగడ్డ మీద కమిషన్ ఈరోజు కూలిపోయింది. మేడిగడ్డ కమిషన్లు వేస్తే ఎందుకు ఆన్సర్ ఇవ్వట్లేదు? కమిషన్లు రద్దు చేయమని ఎందుకు అంటున్నారు? ప్రజా సమస్యల మీద బయటకు వచ్చి పోరాడమనండి. ఇంకా వాళ్ళు ఆ రాచరిక పోకడ బంద్ చేయలేదు. బంద్ చేయనంత కాలం వాళ్ళకు ఓట్లు పడవని చెప్పి ఓసారి మహిళలుగా మేమందరం చెప్పడం జరిగింది. ఓట్లన్నీ Congress పార్టీ పడ్డే కాబట్టి ఈరోజు Congress పార్టీ రూలింగ్లో ఉంది. మా ముఖ్యమంత్రి గారు నీట్గా చెప్తున్నారు, ఖచ్చితంగా అమలు చేస్తారు. రాబోయే కాలంలో మీరు చూడండి, వాళ్ళ పాలనకు మా పాలనకి 8 నెలలే అయింది. 9.5 సంవత్సరాలు ఓపిక పట్టినారు. 8 నెలల్లో ఫండ్స్ కావాలి. ఈరోజు అప్పులు కుప్పగా మార్చేసి వేల కోట్లు తినేసి మింగేసి ఈరోజు ఏం మొక్కలు పెట్టుకొని మాట్లాడతారు వాళ్ళు?
లెక్కలు తీస్తాడు. రాబోయే కాలంలో రెడీగా ఉండమనండి. చెంచల్ కూడా తలుపులు తెరిసే ఉన్నాయి.
సో సునీతారావు మహిళా అధ్యక్ష పదవి ముగియనుంది. సో ఇది ఏమైనా మళ్ళీ కొనసాగుందా లేదా? ఇప్పుడు ఏదైతే కార్పొరేషన్లో కూడా కొంచెం ఆశించినట్టుగా ఉంది, మీ పేరు ఇంతవరకు తెరపైకి రాలేదు, దీన్ని ఎలా చూస్తారు?
అంటే ఒక రూల్ పెట్టారు కదా, కంటెస్టెడ్ వాళ్ళకి అందరికీ కూడా సంవత్సరం వరకు పదవులు అడగొద్దు అని చెప్పారు. సంతోషమే, అడగము. కానీ ఇప్పుడు ఒక్కొక్కటి ముఖ్యమంత్రి గారు సడలిస్తున్నారు రూల్స్. కాబట్టి షబీర్ అన్నకి ఇచ్చారు పెద్దలు, గౌరవనీయులు, పొదెం వీరయ్య గారు ఇచ్చారు సీనియర్లు. సో వాళ్ళందరికీ మెల్లగా మెల్లగా సడలిస్తూ సీనియర్లతో పాటు జూనియర్ల వరకు వస్తుందని చెప్పి ఆశపడుతున్నాను.
అంటే బీసీ మహిళగా మీ మనసులో ఉన్న కోరిక ఏంటి?
బీసీ బిడ్డలందరికీ కూడా పెద్దపీట వేయాలి. రేవంత్ అన్న 33% కాకుండా 50% అన్ని మెంబర్స్లో, అన్ని కమిటీస్లో, అన్ని కమిషన్స్లో మెంబర్స్గా ఛాన్స్ ఇస్తానని చెప్పి మాట ఇచ్చి ఉన్నారు. సో మగవాళ్ళ లిస్ట్ ఎట్లా వచ్చిందో అంతకన్నా పెద్దగా ఆడవాళ్ళ లిస్ట్ ఇస్తా అన్నారు కాబట్టి సంతోషంగా ఉంది.
Okay, thank you Sunitha Rao. So మొత్తానికి చూశారు కదా, ఏదైతే 29న జంతర్ మంతర్ దగ్గర పార్లమెంట్ ప్రొటెక్షన్కి 250 పైగా మహిళలు తెలంగాణ నుంచి వెళ్తున్నట్టుగా సునీతారావు చెప్తున్నటువంటి పరిస్థితి.